ఏలూరు గవరవరం Saint Ann's college రోడ్లో గల జాయ్ స్కూల్లో rainy day celebration school management నిర్వహించింది. ఈ సందర్భంగా director CH Ramesh, principal CH Sujatha, staff చిన్నారులతో కలిసి ఘనంగా రైనీ డే సెలబ్రేషన్స్ జరుపుకున్నారు. ఈ సందర్భంగా స్టాఫ్ మాట్లాడుతూ పిల్లల్లోని సృజనాత్మకతను వెలికి తీసేందుకు ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని చెప్పారు. జాయ్ ప్లే స్కూల్లో వర్షాన్ని సృష్టించడం ద్వారా పిల్లలు చాలా ఉత్సాహంగా వర్షంలో తడుస్తూ డాన్స్ చేస్తూ సంతోషంతో తేలియాడారు. పేరెంట్స్ సహకారంతో ఈ ఈవెంట్ని విజయవంతంగా మేనేజ్మెంట్ నిర్వహించింది.
Good morning everyone. My name is Sujan. I study second class, third class in Joy Play School. Rain day. I love a rain day. Rain days can be full of fun. Rain makes everything look fresh. In a rain day, it rains heavily. The sun is not seen. Rain day loved by people of all crops. Right, the sky is covered with dark cloud on rain days. Thank you.
My name is Bhavish. I am studying grade 2nd. Rainy day. Rainy days are different from any other day. A rainy day relaxes our soul. Rainy days are enjoyed by almost everyone for all ages. Rainy day is very enjoyable. In a rainy day, it rains heavily, the sun is not seen.
Respected our Director Ramesh sir and Principal Sujata Madam. In today our in Joy Play School we are conducting the rain day. All children are make fun and joyfulness. ఈరోజు జాయ్ ప్లే స్కూల్లో రైనీ డే సెలబ్రేషన్ జరిగింది. సో పిల్లలందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. And thanks for all parents to give support us for Joy Play School. Thank you so much.
Our respected directors Ramesh sir and Madam Sujata madam, Principal madam, we are every year we are celebrating so many చాలా ప్రతి సంవత్సరం ఏదో ఒక యాక్టివిటీ చేస్తూనే ఉంటాం. ప్రతి మంత్ దాన్ని స్పెషలైజేషన్స్ పిల్లలకి అర్థమయ్యేటట్టు, పిల్లల్ని దానిలో పార్టిసిపేట్ చేసేటట్టు ప్రోత్సహించి, ప్రతిదీ వాళ్ళకి అర్థమయ్యే రీతిగా ప్లే అండ్ మెథడ్లో వాళ్ళకి ప్రతిదీ ఆడుతూ పాడుతూ నేర్చుకునేలా ఈ చేసే ఈ కార్యక్రమాలు పిల్లలకి పేరెంట్స్కి కూడా చాలా మోటివేషన్గా ఉంటుంది. స్కూలింగ్లో మనం నేర్చుకునేది వాళ్ళకి సబ్జెక్ట్ మాత్రమే కాకుండా ఓవరాల్ మన మోటివేషన్గా ఉండాలి అని చెప్పేసి ప్రతిదీ కూడా వాళ్ళకి అర్థమయ్యే విధంగా చేయడం జరుగుతుంది. దానికి మేనేజ్మెంట్ కానీ, టీచర్స్ కానీ, పేరెంట్స్, చిల్డ్రన్ కూడా సపోర్టివ్గా ప్రతి యాక్టివిటీని ముందుకు తీసుకెళ్తూ చాలా విజయవంతంగా చేసుకుంటున్నాం ప్రతి ఇయర్ కూడా. ఇలాగే ఇవాళ మనం రెయినీ డే సెలబ్రేట్ చేసుకున్నాం. దాంట్లో పిల్లలు చాలా హ్యాపీగా రెయినీని కూడా ఎంజాయ్ చేస్తూ వాళ్ళు డాన్సెస్లో కానీ, యాక్టివిటీస్లో కానీ ప్రతిదీ చాలా సూపర్గా ఎంజాయ్ చేస్తూ చేశారు. దానికి మేము ఇలా చేసుకుంటానికి మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం ఈ రోజు సెలబ్రేట్ చేసుకోవడానికి. Thank you.